హలో, నేను cs rao. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఎప్పుడూ కుల వ్యవస్థ గురించి ఒక మాట చెప్తూ ఉంటారు. సమాజంలో ఉండేటువంటి కులాలు రెండే, ఒకటి ఉన్నవాళ్ళు, రెండు లేని వాళ్ళు, ఇంతకు మించి వేరే కులం లేదు అని చెప్పి చెప్తూ ఉంటారు chandrababu నాయుడు గారు. అదే నమ్ముతూ ఉంటారు ఆయన. అందుకే ఆయన అందరినీ సమానంగా చూడాలి, సమసమాజం స్థాపించాలి, ఆర్థిక అసమానతలు తగ్గించాలి, పేదరిక నిర్మూలన చేయాలి అనేటువంటి కాన్సెప్ట్లోనే ఆయన వెళ్తూ ఉంటారు. ప్రతి అంశాన్ని కూడా అలానే చూస్తూ ఉంటారు. అంతే ఎస్సీ వర్గీకరణ విషయంలో కూడా అలానే ఆయన ఆలోచించారు. మీకు గుర్తుంటే కనుక వస్తున్నా మీకోసం అని రెండు వేల పన్నెండులో ఆయన ఒక పాదయాత్ర చేశారు. ఆ సందర్భంగా ఆయన అన్నటువంటి ఒక మాట, ఎస్సీ వర్గీకరణ అంశంలో అవసరమైతే తాను పెద్ద మాదిగనవుతా అని చెప్పి అన్నారు. ఆ రోజు ఆయన చెప్పినటువంటి మాటని పెద్ద మాదిగా chandrababu అని చెప్పి పెద్ద క్యాప్షన్స్లో అప్పుడు పేపర్లో కూడా మరుసటి రోజు న్యూస్ వచ్చింది. మీరు గుర్తుంటే కనుక మళ్ళా, లేదంటే గుర్తు లేకపోతే మళ్ళీ మీరు ఆ పేపర్స్ తిరిగేయచ్చు, లేదంటే మీకు యూట్యూబ్లో లేదంటే మీకు గూగుల్లో దొరుకుతుంది. ఎస్సీ వర్గీకరణ అంశంలో అవసరమైతే తాను పెద్ద మాదిగను అవుతాను అని చెప్పి ఆయన అన్నారు. అంటే ఎస్సీ వర్గీకరణ పట్ల ఆయన ఎంత చిత్తశుద్ధితో ఉన్నారు అనడానికి అదొక నిదర్శనం. ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి తొలి రోజుల్లోనే, అంటే తొంభై ఆరులో అప్పుడే ఆయన ఎస్సీ వర్గీకరణకి అనుకూలంగా నిర్ణయం తీసుకున్నారు. ఎస్సీలను ఏబిసిడి అనేటువంటి వర్గీకరణ నాలుగు రకాలుగా వర్గీకరించారు. ఎస్సీల్లో ఆర్థిక అసమానతలు ఉండకూడదు, వివక్ష ఉండకూడదు ఎస్సీల పట్ల. ఆ వివక్ష పోవాలంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకి జనాభా ప్రాతిపదికన ఎస్సీ ఎస్సీ వర్గీకరణ జరగాలి, ఆ వర్గీకరణ ఏబిసిడి వర్గీకరణ జరగాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకొని దాని మీద అప్పట్లో జస్టిస్ పున్నయ్య కమిషన్ వేసి ఆ తర్వాత ఎస్సీ వర్గీకరణ వర్గీకరణకు సంబంధించినటువంటి బిల్లును కూడా పాస్ చేసి ఉత్తర్వులు కూడా ఇచ్చి ఆయన అమలు చేశారు. రెండు వేల నాలుగుకి ముందు దాని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళారు కొంతమంది. సుప్రీంకోర్టుకు వెళ్ళిన కారణంగా అప్పుడు ఈ ఎస్సీ వర్గీకరణని ఆపేయటం జరిగింది. లేదంటే అప్పటి వరకు ఆయన అమలు చేశారు. ఆయన రెండు వేల నాలుగు వరకు అధికారంలో ఉన్నారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అప్పుడు అమలు చేశారు కూడా ఎస్సీ వర్గీకరణని. ఆ సందర్భంగా అనేక మంది లబ్ధి పొందారు. అయితే ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళడంతో ఈ వర్గీకరణ అనేది కేంద్ర ప్రభుత్వం పరిధిలోది, మీరు ఎలా చేస్తారని చెప్పేసి దాని మీద స్టే ఇచ్చారు. దాంతో అప్పటి నుంచి అది మూలబడింది. ఆ తర్వాత సుప్రీంకోర్టులో మొన్నటి వరకు ఇదే జరుగుతూ ఉంది.
దాని మీద లాస్ట్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి స్టే మీద, అంటే ఈ ఎస్సీ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అనేది ఎస్సీ వర్గీకరణ అనేది కేంద్ర ప్రభుత్వం పరిధిలోది అని చెప్పి అన్నప్పుడు, అప్పుడు కూటమిలో ఉన్నారు, ఎన్డీఏ కూటమిలో ఉన్నారు chandrababu నాయుడు గారు. అప్పుడు జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ వేశారు. ఆ జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ వేస్తే ఆ ఉషా మెహ్రా కమిషన్ ఏం చెప్పిందో తెలుసా? రెండు వేల నాలుగుకు ముందు chandrababu నాయుడు గారు అమలు చేశారు ఇది రెండు వేల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు. కాబట్టి దీని కారణంగా దాదాపు ఇరవై ఐదు వేల మంది బాగా నిరుపేదలుగా ఉన్నటువంటి ఎస్సీ మాదిగలు లబ్ధి పొందారు. ఇది న్యాయబద్ధమే అని చెప్పింది ఉషా మెహ్రా కమిషన్. ఎస్సీల్లో ఆర్థిక అసమానతలు లేకుండా ఈ వర్గీకరణ చేయడం జరిగింది అని చెప్తూ అప్పట్లో జస్టిస్ పున్నయ్య కమిషన్ మద్దతు ఇస్తూ ఉషా మెహ్రా కమిషన్ కూడా చెప్పింది. పైగా మాదిగలు బాగా వెనకబడి ఉన్నారు కాబట్టి ఇది ఖచ్చితంగా అవసరము అని చెప్పి చెప్పింది. దాన్ని బేస్ చేసుకొని manda krishna madiga గారు ఆయన ఈ మాదిగ రిజర్వేషన్ కోసం బాగా పోరాడారు, ఉద్యమం చేశారు. ఈ ఆర్థిక అసమానతలు మాదిగలు బాగా ఎక్కువగా గురవుతున్నారు కాబట్టి న్యాయం చేయాలి అనే దాని మీద ఆయన సుదీర్ఘమైనటువంటి మాదిగ దండోరా పోరాటం చేశారు ఆయన. తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి రాజకీయంగా అన్ని పార్టీలని ఒప్పించేటువంటి ప్రయత్నం చేసి ఒక హామీ తీసుకున్నారు. గత ఎన్నికల ముందు నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి హామీ మేరకు కేంద్ర ప్రభుత్వం కూడా దాని మీద సీరియస్గా సుప్రీంకోర్టులో వాదించి ఎట్టకేలకు దానికి ఒక క్లారిటీ తీసుకొచ్చారు. అయితే కేంద్ర ప్రభుత్వంకి పూర్తి స్థాయిలో ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అధికారాలను ఇవ్వకుండా సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఆయా రాష్ట్రాల్లో ఉండేటువంటి పరిస్థితుల దృష్ట్యా ఈ ఎస్సీ వర్గీకరణ అమలు చేయొచ్చు అని చెప్పి ఇచ్చింది. ఆ మేరకు కేంద్ర ప్రభుత్వం కూడా ఆయా రాష్ట్రాల పరిధిలో మీరు దాన్ని అమలు చేయండి అని చెప్పి చెప్పింది. ఆ మేరకు విద్యా ఉద్యోగాల్లో ఎస్సీ వర్గీకరణ అనేది అమలు చెయ్యండి అని చెప్పేసి manda krishna madiga ఆయా రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు, ప్రత్యేకించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మీద. దీని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుంది. ఎందుకంటే chandrababu నాయుడు గారు మొదటి నుంచి కూడా ఎస్సీ వర్గీకరణకి అనుకూలం. దానికి కారణం ఏంటంటే ఆయన దగ్గర నుంచి చూశారు, ఎస్సీల్లో ప్రధానంగా మాల, మాదిగ ఉంటారు, ఇంకా విభిన్నమైనటువంటి ఉపకులాలు కూడా ఉన్నాయి. అయితే ఎస్సీ కార్పొరేషన్లో మాలా మాదిగలకు సంబంధించినటువంటి నిధులు ఎస్సీ కార్పొరేషన్లో ఉంటాయి, వాళ్ళు రకరకాల స్కీములు అమలు చేస్తూ ఉంటారు. కానీ అక్కడ కూడా మాదిగలకు బాగా అన్యాయం జరిగింది అనేటువంటి విషయాన్ని అధికారుల ద్వారా తెలుసుకున్నారు ఆయన. అందుకే మాదిగలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గుర్తించి ఎస్సీ వర్గీకరణ జరగాలి అని చెప్పి chandrababu నాయుడు గారు ఎప్పుడో పాతిక సంవత్సరాల క్రితమే ఆయన నిర్ణయించారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా ఆ రోజున chandrababu నాయుడు గారు ఏది భావించారో అదే ఇప్పుడు చట్ట రూపంలోకి తీసుకురావడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకి. ఇప్పుడు దానికి సంబంధించి chandrababu నాయుడు గారు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది, సుప్రీంకోర్టు ఆదేశాలు ఆదేశాలు ఇచ్చింది. ఆ మేరకు ఎస్సీ వర్గీకరణను ఆంధ్రప్రదేశ్లో అమలు చేయడానికి సిద్ధపడ్డారు. అయినంత మాత్రం చేత మాలలకు అన్యాయం చేసినట్టు కాదు, ఆర్థికంగా మాదిగలు వెనకబడి ఉన్నారనేది డేటా చెప్తోంది. మాలలకు ప్రాధాన్యత ఇచ్చారు chandrababu నాయుడు గారు. జిఎంసి బాలయోగిని లోక్సభ స్పీకర్గా చేశారు. ప్రతిభా భారతి గారిని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ స్పీకర్గా చేశారు. అంటే మాలలకి ఆయన గుర్తింపునిస్తూనే మాదిగలకు జరిగినటువంటి ఆర్థికపరమైనటువంటి అసమానత ఏదైతే ఉందో దాన్ని తొలగించాలనే ప్రయత్నం చేసి ఈ ఎస్సీ వర్గీకరణకి ఆయన బీజం వేశారు. అది ఇప్పుడు దేశవ్యాప్తంగా అమలు జరుగుతుంది. దాన్ని అమలు చేయడానికి ఇప్పుడు chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మిగిలినటువంటి రాష్ట్రాల ముఖ్యమంత్రుల కన్నా కూడా ముందుగా ఒక అడుగు వేశారు. కారణం ఆయన చేసినటువంటి వర్గీకరణే కాబట్టి. అందుకే ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటారు, కులాలు అనేది కాదు, సమాజంలో రెండే రెండు కులాలు ఉన్నాయి, ఒకటి ధనికులు, రెండు పేదలు, ఈ రెండు తప్ప వేరే లేవు అని చెప్పి చెప్తుంటారు. ఇది వాస్తవం కూడా. అసలు జస్టిస్ పున్నయ్య కమిషన్ వేసి రెండు గ్లాసుల విధానం మీద పోరాడినటువంటి లీడరు chandrababu నాయుడు గారు. నిజంగా కూడా సమాజంలో రెండే కులాలు ఉన్నాయి. మీరు కుల ప్రాతిపదికన తీసుకున్న ఒకే క్యాస్ట్లో ఉండేటువంటి వాళ్ళు ధనవంతులు, పేదలు చూస్తే కనుక అంతరం క్లియర్గా కనిపిస్తుంది. మీరు ఒక మ్యారేజ్కి వెళ్ళండి, సేమ్ క్యాస్ట్ వాళ్ళు డబ్బు ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చేటువంటి విలువ ఏంటి, డబ్బు లేనటువంటి వాళ్ళకి ఇచ్చే విలువ ఏంటి అనేది మీకే స్పష్టంగా అర్థమవుతుంది. అప్పుడు chandrababu నాయుడు గారు చెప్పింది నిజమా కాదా అనేది మీకు కూడా అర్థమవుతుంది ప్రత్యక్షంగా. ఎస్సీల్లో మాలా మాదిగా ప్రధానంగా ఉంటే మాలలు ఎక్కువగా లబ్ధి పొందారు ఈ రిజర్వేషన్ కారణంగా. ఇది నేను చెప్పడం కాదు, డేటా చెప్తుంది. ఉద్యోగాల్లో కానీ విద్యలో కానీ అన్ని రకాలుగా లబ్ధి పొందారు.
అందుకే ఈ ఎస్సీ వర్గీకరణ chandrababu నాయుడు గారు రాజకీయంగా నష్టం పోతామని చెప్పి తెలిసినప్పటికి కూడా, కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో మాలా మాదిగా జనాభా నిష్పత్తిని తీసుకుంటే మాలలు ఎక్కువ ఉంటారు. ఎస్సీ వర్గీకరణ కనుక తీసుకుంటే మాలలు వ్యతిరేకం కావచ్చు కూటమికి. అయినంత మాత్రం చేత న్యాయబద్ధంగా నిర్ణయం తీసుకోకపోతే సమాజం నష్టపోతుంది అనేటువంటి ఉద్దేశంతో chandrababu నాయుడు గారు ఎస్సీ వర్గీకరణకి కట్టుబడి ఉండి దాన్ని అమలు చేయడానికి సిద్ధపడ్డారు. కొన్ని కొన్ని విధానాలు రాజకీయ కోణం నుంచే చూస్తే కనుక సమాజం నష్టపోతుంది. అందుకే chandrababu నాయుడు గారు ఎప్పుడు బ్రాడ్గా ఆలోచిస్తుంటారు. పేదరిక నిర్మూలన కోసం ఆయన ఎప్పుడు కూడా కొన్ని కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. బహుశా ఆ కారణంగా రెండు వేల నాలుగులో ఓడిపోవచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఓడిపోవచ్చు. కానీ ఆయన తీసుకున్న నిర్ణయం మాత్రం ఖచ్చితంగా అది అసమానతలను తొలగించేదిలాగా ఉంటుంది అనేది ఇప్పుడు ఈ ఎస్సీ వర్గీకరణకు ఆయన అమలు చేయటానికి సిద్ధపడ్డ తీరును చూస్తే అర్థమవుతుంది. మరి chandrababu నాయుడు గారు అప్పట్లో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆలోచించారు కదా, అప్పటి నుంచి అమలైతే కనుక ఈ అసమానతలన్నీ తొలగిపోయాయి. ఈ పాటికి మాదిగలు మాలలతో సమానంగా వచ్చేవాళ్ళు. కానీ లేట్ అయిపోయింది, మూడు దశాబ్దాలు దాదాపు లేట్ అయిపోయింది. సరే, ఇప్పటికైనా దీన్ని అమలు చేస్తున్నారు కాబట్టి మందకృష్ణ లాంటి వాళ్ళు సంతోషిస్తున్నారు. కానీ మరి ఈ అసమానతలు తొలగాలంటే మరి ఎస్సీ వర్గీకరణ అవసరమా, అవసరం లేదా? chandrababu నాయుడు గారు తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదా? ఇది రాజకీయంగా తెలుగుదేశం పార్టీని నష్టపరుస్తుందా లేదంటే లాభపరుస్తుందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.